ఏంటి? నీతిమంతుల కొమ్ము హెచ్చింపబడుతుంది. ఏంటి? అది హెచ్చింపబడాలంటే మనం ఎలా ఉండాలి? నీతిమంతులుగా మనము తీర్చబడాలి. నీతిమంతులుగా తీర్చబడాలి. నీతిమంతులుగా తీర్చబడాలంటే ఏంటి? నీతిమంతులుగా తీర్చబడాలంటే లేవియ కాండలో దేవుడు ఒక మాట అంటాడండి. లేవియ కాండము పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనం కానీ మనం చదివితే అక్కడ చక్కనైన మాట మనకు అర్థమయ్యే రీతిగా నిదానంగా ఆలోచించండి. పంతొమ్మిదో అధ్యాయము పంతొమ్మిదో వచనము,
మీరు నా కట్టడలను అనుసరించవలెను,
మీరు నా కట్టడాలను ఆచరింపవలెను.
ఆచరింపవలెను.
ఒక్క నిమిషం అక్కడ ఆగుదాం. ఏమంటాడు ఆయన అక్కడ దేవుడు?
మీరు నా కట్టడలను
మీరు నా కట్టడాలను ఆచరింపవలెను.
ఆచరింపవలెను.
హల్లెలూయా. ఆయన కట్టడాలను ఆచరించమన్నాడు, లేకపోతే వేరే ఒక కట్టడాలను ఆచరించమన్నాడా? మీరు నా కట్టడాలను ఆచరించండి. ఎవరి కట్టడాలు? దేవుని కట్టడాలను ఆచరించాలి. రెండో మాట చదవండి ఇక్కడ.
మీ జంతువులను
మీ నీ జంతువులను
ఇతర జాతి జంతువులను
ఇతర జాతి జంతువులను
కలియనీయకూడదు.
కలియనీయకూడదు. హల్లెలూయా. ఇక్కడ ఒక మాట, ఇక్కడ మనకి మూడు మాటలు కనబడతాయి. ఏంటి? బైబిల్లో మనము చదువుకుంటూ వెళ్తాం ఏంటి, కానీ అందులో ఉన్న సత్యాలు అర్థం కాదు. ఆ సత్యాలు అర్థం కావాలంటే ఇటువంటి సందర్భంలో ఏంటి, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు దానిని వివరిస్తాడు. ఏంటి, చదివేది వేరు, దాన్ని ధ్యానించేది వేరు, ఏంటి అందులోంచి పరిశుద్ధాత్మ దేవుడు వివరించేది వేరు. మూడు రకాలుగా ఉంటుంది బైబుల్. హల్లెలూయా. ఏంటి, బైబుల్ మూడు రకాలుగా ఉంటుంది. కనుక మనకు ఇక్కడ బయలుపరుస్తున్న మాట ఏంటంటే, నీ జంతువులను
ఇతర జాతి జంతువులను
ఇతర జాతి జంతువులను కలియనీయకూడవద్దు.
కలియనీయకూడదు.
హల్లెలూయా. ఇక్కడ గమనించి దేన్ని పోల్చాడు? జంతువులను పోల్చాడు. జంతువులను పోల్చాడు ఆయన. మనకు కలుగుతున్న జంతువులు ఏంటి, మనకు కలిగిన జంతువులు వారికున్న జంతువులకు కలువకూడదు. రెండో మాట అంటాడు చూడండి ఇక్కడ,
వేరు వేరు జాతుల
వేరు వేరు జాతుల
మీ పొలములో
మీ పొలములో
వేరు వేరు జాతుల విత్తనములు చల్లకూడదు.
వేరు వేరు జాతుల
విత్తనములు చల్లకూడదు.
విత్తనములు చల్లకూడవద్దు.
చల్లకూడదు.
హల్లెలూయా. భక్తిహీనులతో మాట్లాడుతున్న మాట అండి, నీతిమంతులతో కాదండి. నీతిమంతులతో కాదు మాట్లాడుతున్నది, భక్తిహీనులతో మాట్లాడే మాటలండి. ఇక్కడ ఏమంటున్నాయన? మీ పొలములో
వేరు వేరు జాతుల
వేరే వేరే జాతుల
విత్తనములు చల్లకూడదు.
విత్తనములను చల్లకూడవద్దు. హల్లెలూయా. మూడో మాట అంటాడు, చదవండి.
బొచ్చును నారయు
బొచ్చును నారయు
నారయు కలిసి కలి కలిసిన బట్ట వేసి
కలిసి కలిసిన బట్టలు వేసుకొనకూడదు.
వేసి కొనకూడదు.
హల్లెలూయా. ఈ మూడు మాటలు మీకు క్లారిటీగా చెప్తాను, గమనించండి. ఈ మూడు మాటల్లో ఉన్న సత్యాలు ఏంటి? మొదటి మాట కన్నాడు ఆయన, వేరే వేరే జాతుల ఏంటి జంతువులలో కలవకూడదు.
మీ జంతువులను
మీ జంతువులని వాటిలో కలవకూడదు, ఇతర జాతులకు కలవకూడదు.
ఇతర జంతువుల
జంతువులకు మనం పోలిస్తే మనకున్న జంతువులు ఏంటి, అక్కడ జంతువులుగా ఆయన పోల్చాడు. ఏంటి ఆ జంతువులు ఒకటి మనం ఏంటంటే మీకు ఇంకా క్లారిటీగా అర్థం అవ్వాలంటే యెహెజ్కేలు గ్రంథములో, ఎందుకంటే మీకు బాధ కలగకుండా ఈ వాక్యాన్ని దగ్గరికి వెళ్తున్నాం. ఏంటి ఎందుకంటే మరొకటి విషయం ఏంటో గమనిస్తే వేరే ఒక భావము రాకుండా ఆ ఆ వాక్యాన్ని కాడికి వెళ్తున్నాం. ఏంటి మనలో ఇంకో వేరొక ఆలోచన రాకుండా ఆ వాక్యం దగ్గరికి వెళ్తున్నాము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో అంటాడు ఆయన, ముప్పై ఆరు పదకొండు,
మీ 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 మీద మనుష్యులను
మీ మీద మనుషులను పశువులను
పశువులను విస్తరింపచేసెదను.
విస్తరింపచేసేదను. ఇక్కడ చాలు, ఇక మనకి ఇక కిందికి మనకొద్దు. ఇక్కడ ఏమన్నాడు? పశువుల మనుషులను పశువులను విస్తరింపచేస్తా.
పశువులు
ఇప్పుడు మనకున్న జంతువులను ఏంటి పశువులను విస్తరింపచేయాలి. ఈరోజు మనం గమనిస్తే ఒక మంచి మాట ఏంటంటే, మనకు పశువులు జంతువులు లేరు. మనకున్న పశువులు లాంటి ఏంటి పశువులేని మా పిల్లలేని అనుకోవద్దు నాన్న. మా పిల్లలు పశువులా ఏంది ఏంటి? ఆ రోజుల్లో పశువులను దేవుడు పోల్చాడు. ఈరోజు మనం ఎంచుకోవాల్సింది మన పిల్లలు మనకున్న వాటిని ఇతరుల ఏంటి ఇతరుల జాతికి కలవకూడవద్దు.
ఆ రోజులో జంతువులు ఉన్నాయి, పక్షులు అన్నీ ఉన్నాయి, వాళ్ళు పెంచుకున్నారు. ఈరోజు మనం పెంచట్లా. ఇప్పుడు మనకున్న పరిస్థితి అంటే మన పిల్లలను భక్తిహీనుల ఉన్న వారిలోకి మనము ఛాన్స్ లేదు, కలవనీయకూడవద్దు. కలిస్తే ఇబ్బందులు వాక్యం చెప్తుంది నాన్న. ఇది నేను క్లారిటీగా నేను ఏంటి నేను రాసుకొని వచ్చింది కాదు. దైవ సేవకులైన వారు వాక్యాన్ని మాత్రమే ఎత్తి చూపిస్తారు, అంతవరకే మీకు చూపించాలి. అది చూపించకపోతే మీకు అర్థం కాదు కదా. కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువుకోని వారు ఉంటారు. ఏంటి కాబట్టి ఏంటంటే ఏంటి ఆ వాక్యాన్ని మనకు మీకు చూపించడమే మా ధర్మము. హల్లెలూయా. ప్రభు చెప్తాడు ఆయన, ఏంటి రెండు చోట్ల చెప్తాడు ఆయన, ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న వాక్యములు ఏది సున్నైనను పొల్లైనను తొలగిపోకుండా నీవు వాటిని బోధించమంటాడు ఆయన. హల్లెలూయా. ఆయన బోధించమంటాడు, మంచిది ఉండని చెడుది ఉండని అన్ని బోధించడమే మా పని. అది ఎలాగైనా ఉండని వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తీసుకొస్తాడు ఆయనే, ఆయనే తీసుకొస్తాడు. ఇది ఇప్పుడు దాకా నేను పరిశుద్ధాత్మ దేవుడు నేను నిన్న నుంచి ప్రిపేర్ అయిన వాక్యం ఏంటో తెలుసునానా? యెహెజ్కేలు గ్రంథం అదే ముప్పై ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఉంటుంది అక్కడ. నేను ప్రిపేర్ అయిన వాక్యం
వారి ప్రవర్తనను బట్టి
ముప్పై ఆరు పంతొమ్మిది.
వారి ప్రవర్తనను బట్టి వారి క్రియలను బట్టి వారిని శిక్షించి నేను అరణ్య అన్యజనులలోనికి వారిని వెళ్ళగొట్టగా వారు ఆయా దేశములకు చెదరిపోయిరి.
ఆ ఆ ఆ అన్యజనుల్లోకి వారిని వెళ్ళగొట్టగా. పదిహేను వచనం చదువునానా?
నిన్ను గూర్చి అన్యజనులు చేయు అపహాస్యము
నిన్ను గురించి ఆ అన్యజనులు చేయు అపహాస్యమును
అపహాస్యము నీకిక వినబడకుండా
నీకు వినబడకుండా చేసేద.
చేసెదను.
హల్లెలూయా. ఈ వాక్యం నేను నిన్నటి నుంచి ప్రిపేర్ అయింది ఏంటి, కానీ ఇప్పుడు వచ్చినప్పుడు దేవుడు ఇక్కడ మలిపేశాడు. అది ఆయన చిత్తం అది ఏంటి. ఎందుకంటే ఆ వాక్యాన్ని నేను ప్రిపేర్ అయ్యాను. అనేకమైన సందర్భాలలో పరిస్థితిని బట్టి బాధపడుతున్న వారిని వారి గురించి వాక్యం తగినది ఉందిలే, అన్యజనులు ఎవరేం మాట్లాడుకుంటే నీకెందుకు, దేవుడు నీ బాధను చూస్తూ ఉన్నాడు కనుక, నీ నిందను చూస్తూ ఉన్నాడు కనుక దేవుడు ఇక్కడ అంటున్నాడు, నీ నిందను తొలగిస్తాను, నీకు వినబడకుండా నేను చేస్తాను. అది ఆ వాక్యం నేను ప్రిపేర్ అయింది. హల్లెలూయా. కానీ ఇప్పుడు దేవుడు ఇక్కడికి వచ్చినాక ఇక్కడికి వచ్చాడు, దానికి నాకు సంబంధం ఏది లేదు నేను. హల్లెలూయా. అది దేవుని ప్రణాళిక. ఎవరికి ఏ మాటలు అవసరమో అది ఆయనకు తెలుసు. ఆయనే ఒక్కొక్కటి గుర్తు చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. అయితే ఇక్కడ అంటున్నాడు ఆయన, మీ పిల్లలను వేరే ఒక జాతి పిల్లలను కలవకూడదు. అవి బలమైనవి ఉంటాయో బలహీనమై ఉంటాయో. బలమైనవి ఉన్నాయి అనుకోండి, ఏంటి వీటిని ఏం చేస్తాయి? అవి వీళ్ళని బలహీనత పరిచేసేసేది. ఎందుకంటే బలహీనమైనవి ఉన్నాయనుకో, ఏంటి వీడికి ఏం చేసేస్తాయి? కంపు కొట్టేసేస్తాయి అవి. అంటే అవి ఆ బలహీనంగా ఉన్న కంపులలో వీళ్ళు వెళ్ళారనుకో, ఆ కంపు అంతా వీరికి వచ్చేసేసేది. బలమైనవి ఉన్నాయి అనుకో, అవి అవి ఏం చేస్తే వీడిని తినేసేస్తూ ఉంటాయి అవి. అందుకని వేరే ఒక జాతి జంతువులతో నీ జంతువులు కలవనివద్దు. హల్లెలూయా, హల్లెలూయా. కలవవద్దు. కలిస్తే ఇబ్బందులు, ఏంటి కలిస్తే ఇబ్బందులు అని ఇక్కడ ఆ ఏది జంతువులను పోల్చాడు. రెండో విషయం మనం గమనిస్తే అక్కడ నీ పొలములో నీ పొలములో వేరే వేరే ఒక జాతి విత్తనములు వేయకూడదు. వేరే ఒక వేరే వేరే జాతి విత్తనములు వేయకూడదు. ఉందా మాట అక్కడ? విత్తనములు వేయదు. ఎక్కడయా? దేవుడు నీకు ఇచ్చిన పొలములో, దేవుడు నీకు ఇచ్చిన పొలములో వేరు వేరుగా విత్తనాలు వేయకూడదు. విత్తనాలను గమనించండి, క్లారిటీగా మీకు చెప్తాను. వరి పంట దేంట్లో పెరుగుతున్నది? నీళ్ళలో పెరుగుతుంది. ఈ వరి పంటలో తీసుకెళ్ళి మిరపకాయ చెట్లు నాటామనుకో, ఏమైంది అక్కడ? మిరపకాయ చెట్లు ఏమైతాయి? కొల్లిపోతాయి. ఏంటి మిరపకాయ చెట్లు కొల్లిపోతాయి. వరి పంట వరి పంటనే వేయాలి, అందులో వేరొక విత్తనము వేయకూడదు. ఏంటి మరొక మాట అండి, మామూలుగా మెట్టు పొలములో వేస్తారు. ఏమేమి వేస్తారు? మిరపకాయలు వేస్తారు, జొన్నలు వేస్తారు, సద్దలు వేస్తారు, కందులు వేస్తారు, మొక్కజొన్నలు, ఇక ఇటువంటి చాలా ఉన్నాయి. ఇవి అన్నిటిలలో ఏంటి మంచి ఒక పెద్ద చెట్టు ఏది అంటే కంది చెట్టు కదా. ఇప్పుడు ఆ ఏప్రిల్ కాయలు ఏదో వచ్చాయి కంది చెట్లు, అవి ఇంతింతే ఉంటాయి. కానీ ఎంతముందు నాటి ఉంటాయి కంది చెట్లు, పెద్ద పెద్దగా ఉంటాయి. దానికి ఇంచుమించు ఏంటి ఒక అటు ఇటు ఐదు ఆరు అడుగుల ఎడల్పు ప్లేస్ కావాలి ఆ చెట్టుకి.
అంత పెద్దవి విస్తరిస్తాయి ఆ కంది చెట్లు. ఈ కంది చెట్లు వేసే చోట్లలో, ఈ కందికాయలు వేసే చెట్లు ఆ పొలములలో మిరపకాయలైనా కావచ్చు, జొన్నలైనా కావచ్చు, సద్దలైనా కావచ్చు, ఏది వేసినా ఆ చెట్టు ఈ చెట్టును ఏంటి విస్తరింప వినదు. దాని పంట దానికే కావాలి, దాని పొలము దానికే కావాలి, వీటి పొలము వీటికే కావాలి. ఏ విత్తనానికి ఆ ప్లేసు అక్కడ దేవుడు శక్తిని ఇచ్చాడో అదే విత్తనమే వేయాలి. అన్ని కలిపి వేసామనుకోండి, అన్ని కలిపి వేసేసామనుకో, అక్కడ గింజకి ఏంటి ఏ మాత్రంలో అభివృద్ధి ఉండదు, గింజకి అభివృద్ధి ఉండదు, ఆ చెట్టుకి కూడా అభివృద్ధి ఉండదు. మీరు గమనించండి, ఏంటి దగ్గర దగ్గర విత్తనాలు వేసారనుకోండి, దగ్గర దగ్గర విత్తనాలు వేస్తే ఆ విత్తనం వేయబడిన విత్తనము ఫలిస్తుందా? దూరం దూరంగా ఉండాలి విత్తనాలు. అది ఏ విత్తనాలు, ఏ పంట వేస్తే అదే విత్తనం కావాలి, ఏ పంట వేస్తే అదే విత్తనం కావాలి. ఆ విత్తనములోనే ఆ విత్తనానికే దేవుడు ఏం చేస్తాడు? అభివృద్ధిని కలగ చేస్తాడు. హల్లెలూయా. ఆ విత్తనానికే అభివృద్ధి కలగజేస్తాడు. ఆ పొలములో ఆ విత్తనము అది ఒకటిగా ఉంటేనే విస్తరింపబడుద్ది. మరొక విత్తనం వచ్చిందనుకోండి, విస్తరింపబడదు. మరొక విత్తనం విస్తరింపబడదు. దాని వలన ఈ అన్ని విత్తనాలు కలిపి వేసే వరకు అక్కడ అవి ఫలించే విత్తనము కూడా ఫలించదు. మీకు అర్థమైతే అర్థం చేసుకోండి, అర్థము కాకపోతే రైతులను కనుక్కోండి. అన్ని విత్తనాలు కలిపి వేస్తే ఆ విత్తనము కూడా ఫలించదు. హల్లెలూయా. విత్తనాలు ఫలించవు. ఏ విత్తనమైతే నీకు వేయాలనుకుంటున్నావో అదే విత్తనం ఒకటిగా ఉంటే ఆ ప్లేసు అంత కూడా ఆ విత్తనానికి వచ్చి ఆ చెట్టు బహుగా ఫలించదే. హల్లెలూయా. విత్తనాన్ని పోల్చాడు. ఎందుకో తెలుసా? మన హృదయం అనే పొలమును పెంచాడు ఆయన. ఏని హృదయం అనే పొలమును పెంచాడు. ఈ పొలములో ఒకే రీతిగా విత్తనము ఉండాలి. హల్లెలూయా. అంత క్లారిటీగా చెప్తున్నాడు ఇక్కడ. వేరు వేరు విత్తనాలు ఉండకూడదు, ఒక విత్తనమే. పైన అన్నాడు, నా కట్టడాలను మీరు అనుసరించండి, అర్థం చేసుకోండి అన్నాను. ఏంటి వేరే వేరే ఒక విత్తనాలు ఉండకూడదు. ఎవరికి ఏ విత్తనం ఉందో అదే విత్తనం ఫలించాలి, ఫలించాలి. ఏంటి ఇంకొక మాట అంటారు కింద మూడవ మాట ఏమన్నాడు ఆయన?
బొచ్చుయు నారయు కలిసిన
బొచ్చుయు నారయు.
నారయు కలిసిన బట్ట
నార అనే మాటకి మీకు ఒకసారి అర్థం చేసుకోండి. నార అనేది ఏంటి, పల్లెటూర్లలో నారలు తీసే తాడు పేనేది, తాడు పేనే నారలు. ఆ నార దేంతో తయారైందంటే అది ఇప్పుడు మనకి మీకు అర్థమవుతుందంటే ఇప్పుడు కలబందం చూడు, అటువంటి చెట్టు ఉండేది నార తయారు చేసేది.
కలబంద కలబంద
కలబంద అది పెద్ద కల కలబంద కాదు, అది
కలబంద అది తినేది, అదేమో నారకు ఉపయోగం.
నారకు ఉపయోగపడేది. అది కానీ ఒంటి మీద పడితే దురదలు వచ్చేస్తాయి.
ఒకటి గోంగూరతో కూడా వస్తుంది.
ఆ గొంగులు దురద పుడుతుందిగా ఏంటి, ఆ నార ఆ నార ఒంటి మీద పడితే దురదలు వచ్చేస్తాయి. ఏంటి దురద వచ్చేస్తుంది అది. అందుకనే మీరు ఏంటి ఎవరు మనకు దేవుడు గొర్రెలుగా పోల్చాడు, గొర్రెలుగా పోల్చాడు కాబట్టి గొర్రె బొచ్చు చేత మనము ఏంటి ఏర్పరచబడిన వస్త్రాలను వేసుకున్నాం అనుకో. ఎందుకంటే కాలంలో గుంగడి అనేవాడు, వర్షం వస్తే కూడా ఏంటి ఏమి కాదు, ఎంత చలి అయినా ఎచ్చగా ఉండేది ఆయన. హల్లెలూయా. అది దేవుని ఆజ్ఞ. అది ఈరోజు దాన్ని వాడట్లా, అందరు రగ్గులు బొగ్గులు అనేదో అంటున్నారు రకరకాలుగా. కానీ ఆ రోజులు మాత్రం గుంగడి వాడేవాడు. అది ఎంత వర్షమైనా కానీ తల మీద వేసుకొని వెళ్ళిపోయేవాళ్ళు పాపం రైతులు. ఏంటి పగలంతా రాత్రంతా కూడా ఎంత వర్షం వచ్చినా ఆ గుంగడి వేసుకొని బండల మీద పండుకునేవాళ్ళు. కింద నా నేల మొత్తం బురదతో ఉంటుందని ఎక్కడైతే బండలు ఉంటే ఆ బండల మీద పండుకునేవాడు, ఎచ్చగా పండుకునేవాడు. ఏంటి పండుకుంటే తెల్లారితే వాడికి అర్థం కాదు. హల్లెలూయా. అందుకనే ఏంటి ఆ నార బట్టలు వేసుకున్నావు అనుకో, ఆ నార బట్ట నీకేం చేస్తుంది? నీ ఒంటికి దురద తెచ్చేస్తుంది. హల్లెలూయా. ఒంటికి దురద తెచ్చేస్తుంది. కనుక అటువంటి నార బట్టలు నీ ఒంటి మీద ఉండకూడదు. హల్లెలూయా. నార బట్టలు ఉండకూడదు. మనకి రెండో మాట ఏమైనా ఇంకొకసారి మనం గమనిస్తే ఏంటి ఆయన బయలుపరిచండి, వేరే వేరే ఒక విత్తనములు ఉండకూడదు. నీకు ఏ విత్తనం ఏర్పరచబడింది? నీలో ఏ విత్తనము వేయబడింది? ఏంటి బైబిల్లో దేవుడిచ్చిన కృపావరాలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కృపావరాలు దేవుడు ఇచ్చాడు. అన్నీ నాకే కావాలంటే రావాడా? ఏంటి అన్నీ నాకే కృపావరాలు కావాలనుకున్నాం అనుకో, ఏంటి ఇందా చెప్పాం కదా, అన్ని విత్తనాలు ఒక్క చోటే ఉంటే ఏమైంది? ఫలించదో.
అన్ని విత్తనాలు ఒక చోట ఉండాలంటే ఫలించదు. అన్ని కృపవరాలు నాకు ఉండాలంటే నీవు ఫలించలేవు. ఏదైనా ఒకటే, హల్లెలూయా, ఏదైనా ఒకే విత్తనము అది ఉంటే కానీ అది నీ పొలము అది బహుగా ఫలించుద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బహుగా ఫలిస్తుంది. కొంతమందికి భక్తిహీనులకు చెప్తున్న మాట అండి. యోబు గారిని గుర్తు చేసుకోవచ్చు మనం. ఏని ఈ భక్తిహీనులకు అన్ని పొలాలు విత్తనాలు వేసుకోవాలనుకున్న వారికి ఆయన ఒక చక్కని మాట అంటాడు. ఏని ఆ చక్కని ఒక మాట అంటాడు ఆయన. అటువంటి వ్యక్తులతో మాట్లాడుతున్న చాలా ప్రాముఖ్యమైన మాట అంటాడండి ఆయన. అన్ని విత్తనాలు నాకు కావాలనుకున్న వాళ్ళకి ఏంటి యోబు గారు అనుభవించిన చాలా ప్రాముఖ్యమైన అనుభవాలు ఆయనలో ఉన్నాయి. దేవుని విషయంలో ఆయనకు ఎన్నెన్నో అనుభవాలు ఉన్నాయి. తన చుట్టూ ఉన్న తన స్నేహితులు వచ్చి ఆయనకు బలపరిచాడు, బలహీనపరిచారు. ఏంటి బలపరిచారు, బలహీనపరిచారు. గుర్తెరగాలి, గుర్తెరగాలి మనం. మైండ్ పెట్టాలి మనం, మన ఆలోచన అక్కడ పెట్టాలి మనం, మన మనసు అక్కడ పెట్టాలి మనం. ఏంటి చెడగొట్టే వాళ్ళు అనేకులు వస్తూ ఉంటారు, కానీ మనం గ్రహించాలా, మనం గ్రహించాలా. యోబుని కూడా తన స్నేహితులే ఎన్ని రకరకాలైన మాటలు మాట్లాడుతూ, ఈయన ఏందో పెద్ద చేశాడంట, ఈయన ఒక పెద్ద భక్తిపరుడంట, ఆయనకి ఇన్ని ఎందుకు జరిగాయి, అన్ని చాలా ఉన్నాయి ఆయన గురించి వివరిస్తే. ఏంటి అన్ని పట్టాడు పాపం ఆయన. ఏంటి ఎందుకు తెలుసా? ఆయన యథార్థవంతుడు. హల్లెలూయా. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు ఆయనకి, ఏమని? యథార్థవంతుడు. హల్లెలూయా. ఏంటి ఆయన యథార్థవంతుడను
దేవుని యొద్ద
చూచారా? ఆయన యథార్థతను తొలగించలేదు, ఆయన యథార్థతను కోల్పోలేదు. ఏంటి చివరికి తన ప్రాణము పోయినా ఏంటి నిలబడ్డాడు ఆయన. నిలబడి అంటున్నాడు ఆయన. ఏంటి ఈ మాట నాకు ఎంత ఇష్టమైన మాట అండి, నాకు చాలా చాలా ఇష్టమైన మాట ఇది. ఏంటి ఆయన అంటున్నాడు చూడండి, యోబు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనంలో,
నీ భక్తి నీకు
నీ భక్తి నీకు
ధైర్యము పుట్టింపదా?
ధైర్యము పుట్టించదా?
నీ యథార్థ ప్రవర్తన
నీ యథార్థ ప్రవర్తన
నీ నీ నిరీక్షణకు
నీ నిరీక్షణకు అది ఆధారము కాదా?
ఆధారము కాదా?
హల్లెలూయా, హల్లెలూయా. వెళ్ళొచ్చు కదా ఆయన. ఆయన ఉన్న పరిస్థితి మనకు తెలుసు కదా. మొదటి అధ్యాయంలోనే జరిగిన పరిస్థితి మనకు తెలుసు కదా. ఏంటి మొదటి అధ్యాయంలో చూశాడు ఆయన పరిస్థితి, రెండో అధ్యాయంలో వచ్చిన ఆయన పరిస్థితి, మూడో అధ్యాయంలో ఏంటి తన దగ్గర తన స్నేహితులు వచ్చేసారు, ఆయనకు జరిగిన పరిస్థితిని గురించి ఏంటి అతని బలపరుస్తామని చెప్పి అతని బలహీనత పరుస్తూ ఉన్నారు.
అంతే. అని ఎక్కడ అన్నాడు? లేవీయ కాండంలో అన్నాడు దేవుడు, నీ పొలములో వేరే విత్తనాలు రాకూడదు, వేరే వేరే విత్తనాలు రాకూడదు. విత్తనాలు దేవుడు ఇచ్చినయే. ఒక్కొక్కరికి ఒక్కొక్క విత్తనం ఇచ్చాడు. ఏంటి? ఒక్కొక్కరికి ఒక్కొక్క విత్తనం ఇచ్చి ఈ విత్తనం ఇలా ఫలించు. ఆవగింజను పోల్చాడు. చివరికి లాస్ట్లో ఆవగింజను పోల్చి అది ఒక విత్తనము. ఒక్కొక్క జాతి విత్తనాలు ఒక్కొక్క రకంగా దేవుడు పోల్చాడు. కానీ ఇక్కడ అంటున్నాడు, అన్ని జాతి విత్తనాల్లో పొలములో ఉంటే అది నీవు వేసుకున్న విత్తనము ఫలించదు. నువ్వు వేసుకున్న విత్తనం అది ఫలించదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీరు ఈ మాట ఈ మాట అంటారండి. ఏది? యోబు గారు అంటున్నాడు, నాకున్న పరిస్థితిని గురించి ఏది ఏమైనా జరగని ఏంటి ప్రజలను బయలుపరుస్తున్న మాట, నీ భక్తి నిన్ను
ధైర్యము పుట్టింపదా?
లేదా ధైర్యం,
నీ యథార్థ ప్రవర్తన నీ
నీ ప్రవక్త లేదా యథార్థ ప్రవర్తన లేదా నీకు?
ఆధారము కాదా?
ఏంటి నీకు యథార్థ ప్రవర్తన నీకు లేదా? నీలో భక్తి లేదా? ఒక చెట్టు మీద, ఒక మొక్క మీద, ఒక గింజ మీద, ఒక విత్తనం మీద అన్నీ కావాలంటే అవి ఫలించవు. భక్తిహీనత దేవుడు మాట్లాడుతున్న మాట అండి. నీతిమంతులను దేవుడు ఎంతైనా ఆశీర్వదిస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ మాట్లాడుతున్న ఈరోజు మొత్తం మెసేజ్ అండి భక్తిహీనుల కోసమేనండి, భక్తిహీనుల కోసమే. ఏంటి? నీకున్న యథార్థ ప్రవర్తన నీకు నిరీక్షణ పుట్టించదా? నిరీక్షణ నీకు పుట్టించదా?
నిరీక్షణకు ఆధారము
ఆధారము కదా. ఎంత చక్కని మాట అన్నాడు చూడండి. ఏంటి ఎంత చక్కని మాట అంటున్నాడు చూడండి. మనకున్న నిరీక్షణకు ఏని అది ఆధారం కాదా? మనలో నిరీక్షణ ఏది? ఆ భక్తిహీనుల్లో నిరీక్షణ ఏది? ఎవరు గుంట దోవుకుంటున్నారు? వాళ్ళే. ఒకవేళ కానీ నీతిమంతులను గుంట త్రోవినా, ఆ గుంటలో పడినా దేవుడు వారిని బయటికి లేవనెత్తుతాడు. హల్లెలూయా. దేవుడు ఖచ్చితంగా వారిని గుంటలో నుండి బయటికి తీస్తాడు. కానీ వారి అంతట వాళ్ళు భక్తిహీనులు గుంట తోవుకుంటే దేవుడు ఏమి చెయ్యడు. ఎందుకంటే తెలిసి తెలిసి కదా ఈ భక్తిహీనతలో వెళ్ళిపోతున్నారు కదా వాళ్ళు, ఈ భక్తిహీనతలు వెళ్ళిపోతున్నారు కదా. ఏంటి అందుకనే ఏంటి నీ భక్తి నీకు ధైర్యం పుట్టచ్చదా? నీలో ఉన్న భక్తి, నీలో ఉన్న యథార్థత అంటే నీకు ఇంకా భక్తి లేదా?
నీలో భక్తి లేదా? ఇంకా నీలో యథార్థత లేదా? ఏంటి నీలో విశ్వాసం లేదా? అన్ని ఒక విత్తనం మీద నీకు విశ్వాసం లేదా? ఏంటి నీ పొలములో అని ఎంతో అక్కడ క్లారిటీగా చెప్పాడు ఆయన. విత్తనాలు వేసుకోకూడదు, అవి ఫలించవు నన్ను. ఎందుకంటే విత్తనాలు దగ్గర దగ్గరగా అయిపోతే ఏంటి ఫలించదు అది. ఆ విత్తనాలు వేరు వేరు, ఏ ఏ విత్తనానికి ఏ చెట్టు ఎంత కాయాలనేది అంతగా ఉంటుంది అది. ఏంటి కానీ దేవుడు మనకు ఏ విత్తనముగా వేయించాడో, ఆయన ఎలా ఫలించాలని మనకి ఎంచాడో ఆ విత్తనముగా మనం ఎంచబడదాం. హల్లెలూయా. నీతిమంతుల కొమ్ము ఏంటి ఆయన పైకి ఎత్తుతాడు. మనం నీతిమంతులం. హల్లెలూయా. మన కొమ్ము ఆయన పైకి ఎత్తే దేవుడు అండి ఆయన.